షూర్ పథకం.
ఇట్లాంటివి కూడా పెట్టారు కొన్ని. మరి ఎందుకు మాట్లాడలేదు వీటిని? నిజమైన సమస్యలు ఇవి ఏపీ అభివృద్ధికి సంబంధించి.
సార్ మళ్ళీ బిగ్ బాస్గా చిరంజీవి సమ్మె ముగిసినట్లేనా?
అంటే జరుగుతున్నాయి, కానీ ఒకటైతే జరిగింది. చిరంజీవి దగ్గరికి ఇరు పక్షాలు వెళ్ళటం, ఇటు నిర్మాతలు, చిన్న నిర్మాతలు, పెద్ద నిర్మాతలు, అలాగే ఫెడరేషన్ ప్రతినిధులు వీళ్ళందరూ వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళారంటే ఆయన ఒక దశలో ట్వీట్ పెట్టాడు, నేనేదో చెప్పానన్నారు, అలా నేనేం చెప్పలేదు, ఇరుపక్షాల వాదనలు విన్నాకే నేను ఏదైనా చేస్తానన్నారు. ఆయన ఒక ఉన్నంతలో కొన్ని సూచనలు చేశారని చెప్తూ ఉన్నారు. ఉదయం ఫెడరేషన్ కూడా మాట్లాడింది. కార్మికులకు సంబంధించిన అంశాలు కొన్ని ఉన్నప్పటికీ ఇక్కడ రెండు విషయాలు, ఒకటి పరిశ్రమ కోణం, రెండవది కార్మికుల కోణం. చిన్న నిర్మాతలు ముందు పెట్టుకొని పెద్ద నిర్మాతలు నాటకం నడుపుతున్నారు తప్ప వీళ్ళకు వీళ్ళకేం పెద్ద తేడాలు లేవు. అలాగే కార్మికుల్లో కూడా కొన్ని సెక్షన్స్కు సంబంధించిన వాటి కోసం వేల అత్యధికులుగా ఉన్న వాళ్లకు ఆలస్యం జరగకుండా చూడాలి అనేది ఇక్కడ అభిప్రాయం. రెండో రాజకీయ కోణం ఏంటి, చిరంజీవి ఆ బాధ్యత తీసుకోవటం. మళ్ళీ మెగాస్టార్ పరిసర, నేను చిత్ర సినిమా రంగానికి నేనేం పెద్దను కాదు, తెలుగు సినిమాకు టాలీవుడ్కు నాకు ఈ కిరీటాలు వద్దు అని ఆయన ఒక విధమైన నిర్వేదమనండి, అసంతృప్తితో చెప్పిన రోజులు ఒకటి ఉన్నాయి కదా. కానీ తప్పదు, ఎందుకంటే ఎవరో ఒకరు పరిశ్రమ అన్న తర్వాత ఒక పెద్ద వేల మందితో ముడిపడిన చోట మధ్యవర్తులుగా ఎవరో ఒకరు ఆ పాత్ర నిర్వహించాల్సి వస్తుంది కాబట్టి. అలాగే అప్పుడు ఆయనకు వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడిన వాళ్ళు, రకరకాల రాజకీయాలు నడిచాయి, మా ఎన్నికలు అప్పుడు కూడా జరిగాయి. ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు పరిశ్రమ ఏకగ్రీవంగా ఇరుపక్షాలు అందరూ కూడా మళ్ళీ మెగాస్టార్ దగ్గరికి వెళ్ళటం, ఆయన చెప్పినవన్నీ ఆయన వీళ్ళు చెప్పినవన్నీ వినటం. అదే అన్నాను నేను, కేఆర్ నారాయణ రాష్ట్రపతిగా ఉండకు మాట అన్నాడు, పెద్దరికం అంటే ఒకప్పుడు పంచాయతీలో లాగా పెద్దరికం కాదు, ఇది ప్రజాస్వామ్య పెద్దరికం. అందరూ చెప్పింది విని అందరికీ ఆమోదయోగ్యమైంది చెప్పటం, ఆ విధమైన పాత్ర ఆయన నిర్వహిస్తున్నట్టుగా ఉన్నారు. కార్మికులు అయితే మాకు ఇంకా కొన్ని తీవ్ర సమస్యలు ఉన్నాయి, అవి కూడా ఆయన పరిష్కరిస్తాడని నమ్మకం వాళ్ళు వెలిబుచ్చుతున్నారు. చిన్న నిర్మాతలు కూడా తొందరగా ముగించండి, ముఖ్యంగా పని గంటలు, కాల్ షీట్లు అనేవి వాటిని పెంచడం అనేది వద్దు అని ఇవి వాళ్ళు ముఖ్యంగా అడుగుతున్నారు. బహుశా ఈరోజు రేపులో ఈ సమ్మె పరిష్కారం అవుతుంది. ఇది పెద్ద సమ్మె, 15-16 రోజులు ఇటీవల కాలంలో ఎప్పుడు జరగలేదు.
అవును
సో మెగాస్టార్ is back అంటే బిగ్ బాస్ అన్నట్టుగా Bigg Boss is back in the industry, అది మంచిదే. దాసనారాయణరావు గారు ఇది అయినప్పటి నుంచి కూడా ఎవరు చొరవ తీసుకుంటారు, ఎవరు గంట కడతారు, ఇది ఉన్నప్పుడు ఆయన పాత్ర నిర్వహిస్తున్న, ఉదాహరణకు కోవిడ్ అది వచ్చినప్పుడు ఆయన చేసినది అందరూ దాన్ని అభినందించారు. మురళీమోహన్ లాంటి వాళ్ళు మీ ఇంటర్వ్యూలో కూడా చెప్పినట్టున్నారు కదా, ఆయనేమో ఒప్పుకోవట్లేదు, ఎవరో ఒకరు కావాలి కదా అని.
అవును అవును.
ఒక మాట చెప్పగలిగిన మనుషులు కావాలి, అది కూడా వచ్చింది కాబట్టి చిరంజీవి ఇరుపక్షాలకు, ముఖ్యంగా కార్మికులకు న్యాయం చేసే పాత్ర నిర్వహిస్తారని మనం ఆశించవచ్చు.
సార్.